ఇస్లాం అనేది అరబ్బీ వర్డ్. దాన్ని తెలుగులోకి అనువదిస్తే దైవ ధర్మం. ఈ దైవధర్మం ఎప్పుడు స్టార్ట్ అయిందయ్యా? మళ్ళీ ఒక అపోహ, ముహమ్మద్ సల్లాహం గారు మక్కాలో పుట్టి ఒక కొత్త మతాన్ని తీసుకొచ్చారు, ఆ కొత్త మతాన్ని అనుసరించడం తప్ప మనకి వేరే మార్గం లేదని ఈ సాహిబులు చెప్తున్నారు, ఈ ముస్లింలు చెప్తున్నారు. అదొక అపవాదు. దైవధర్మం ఎప్పుడు స్టార్ట్ అయిందయ్యా అంటే ఇంతకుముందు కూడా నేను ఒకసారి చెప్పాను. దైవధర్మం మొట్టమొదటి మానవుడు పుట్టక ముందే స్టార్ట్ అయింది. భూమి మీద మొట్టమొదటి మానవుడు పుట్టక ముందు భూమి, ఆకాశాలు, సూర్యచంద్రులు, వాతావరణం, మొట్టమొదటి మనిషి గాలి పీల్చాడా లేదా? పంచభూతాలని తయారు చేసి పంచభూతాలు దేవుడి మాట వినేలా చేశాడు దైవం. తర్వాత దైవదూతల్ని సృష్టించాడు. దైవదూతలు అన్నీ 7 ఆకాశాలపైన గజం చోటు కూడా గ్యాప్ లేకుండా దైవదూతలందరూ దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. దైవదూతలు దైవ ధర్మాన్ని పాటించారు, మనం అచ్చమైన తెలుగులో చెప్తే. తర్వాత జిన్నాతుల్ని పుట్టించాడు అగ్నిజ్వాలలతోని. జిన్నాతులన్నీ దైవధర్మాన్ని పాటిస్తూ ఉన్నాయి. ఇస్లాం అంటే దైవధర్మం. భూమి దైవధర్మాన్ని పాటిస్తుంది, ఆకాశం దైవధర్మాన్ని పాటిస్తుంది, సూర్యుడు దైవధర్మాన్ని పాటిస్తున్నాడు. కోటి సూర్యుల తేజమయుడు దైవం అంటే. చంద్రుడు దైవధర్మాన్ని పాటిస్తున్నాడు, గాలి దైవధర్మాన్ని పాటిస్తుంది, మేఘాలు దైవధర్మాన్ని పాటిస్తున్నాయి, పక్షులు దైవధర్మాన్ని పాటిస్తున్నాయి, పశువులు దైవధర్మాన్ని పాటిస్తున్నాయి, చెట్లు దైవధర్మాన్ని పాటిస్తున్నాయి. అవి ఎలా పాటిస్తున్నాయి? మనుషులకి ఫలాలు ఇవ్వాలని దేవుడి ఆజ్ఞ, దేవుడి మాట వింటున్నాయి అవి. మేఘాలు దేవుడి ధర్మాన్ని పాటిస్తున్నాయి. మేఘాలు దేవుడి ఆజ్ఞ మేరకి వర్షిస్తున్నాయి, అంటే దైవధర్మాన్ని పాటిస్తున్నాయి. సూర్యుడు దైవధర్మాన్ని పాటిస్తున్నాడు అంటే వెలుగుని వేడిమిని ఇస్తున్నాడు. ఇవన్నీ తీసుకొని మనిషి దైవధర్మాన్ని పాటించమంటే, ఏ నాకు దేవుడే లేడు, ఉంటే నా దేవుడు వేరున్నాడు, నీ దేవుడు వేరున్నాడు, నా మతం నాదే, నీ మతం నీదే, నా వర్గం నాదే, నీ వర్గం నీదే అని జగడాల మారిగా తయారయ్యాడు. కాబట్టి వీటన్నింటికీ సమాధానాలు చెప్పాల్సిన బాధ్యత ముస్లింల మీద ఉంది. ఆ బాధ్యతను మర్చిపోయారు ముస్లింలు. ముస్లింలు ఎలా అయిపోయారయ్యా అంటే ఇంకా వాళ్ళ పరిస్థితి ఒక 2-3 మాటల్లో, నా జమాత్ గొప్ప, నా జమాత్ గొప్ప, నా జమాత్ స్వర్గానికి వెళ్ళిద్ది, నా జమాత్ స్వర్గానికి వెళ్ళిద్ది, ఆ జమాతులకు పోమాకు, ఈ జమాతులకు పోమాకు. అలా క్షమించాలి. కానీ అల్లా ఏమంటున్నాడు? లా ఇలాహ ఇల్లల్లా మొహమ్మద్ రసూల్లా. కల్మా చదివిన అందరూ పరస్పరం సహోదరులే. ఈ ఏ జమాత్ పోద్దని అది ఖురాన్లో ఉంది? పలాన్ జమాత్ స్వర్గానికి పోద్దని ఖురాన్లో ఏమైనా ఉందా? లేదు. పోనీ ఎవరు పోతారు మరి? హదీసులు ఏమైనా ఉందా? పలానా జమాతు స్వర్గానికి పోద్దని హదీసులు ఏమైనా ఉందా? లేదు. మరి ఎవరు పోతారు? ముస్లింలు ఒక్కళ్ళే స్వర్గానికి పోతారా? అసలు ఏముంది ఖురాన్లో? 2వ అధ్యాయంలో 62వ వచనంలో సూర్య బక్రాలో వివరంగా చెప్పాడు. ప్రారంభ దశ, ధర్మానికి ప్రారంభ దశ ఉంటుంది, మాధ్యమిక దశ ఉంటుంది, చివరి దశ ఉంటుంది. ప్రారంభ దశలో నీకు మొక్కతో పోల్చుకుంటే ప్రారంభ దశలో మొక్క ఉంటుంది. మొక్క ఇటుగాలు వస్తే ఇటు వంగుతుంది, ఇటుగాలు వస్తే ఇటు వంగుతుంది, అటుగాలు వస్తే అటు వంగుతుంది, ఇటుగాలు వస్తే ఇటు వంగుతుంది. ప్రాథమిక దశలో నువ్వు భగవంతుడు ఒక్కడే నమ్మిన తర్వాత ఈ గాలివాటంగా ఇటువైపు అటువైపు కొద్ది కొద్దిగా చిన్న చిన్న పనులు, ఆ తర్వాత బలహీన స్థితిలో నువ్వు చిన్న చిన్న తప్పులు పొరపాట్లు చేసినా దాన్ని దైవం క్షమిస్తూ అంటున్నాడు, అల్లా క్షమిస్తూ అంటున్నాడు. ఎప్పుడైతే ఈ మొక్క బలమై ఏర్లన్నీ లోపలికి వెళ్ళిపోయి మొదలు మందంగా లావుగా అయిపోయి కొమ్మలు పైకి వచ్చినాయో అప్పుడు గాలికి మొదలు ఓగదు, ఊగిద్దా? అలాగే రోజు రోజు నీ జ్ఞానం పెంచుకొని దైవధర్మం మీద నువ్వు మొదలులాగా స్థిరంగా నిలబడాలనేదే నీకు ఒక చెట్టు నుంచి ఒక పెద్ద సూచన, ఒక చెట్టు నుంచి ఒక పెద్ద సూచన. కాబట్టి ఇక్కడ మాధ్యమిక దశ, అంతిమ దశ, చివరి దశ, అంతిమ దశ. అంతిమ దశలో ఉన్న విషయాలు తీసుకొచ్చి ప్రారంభ దశలోనే ఒక్కసారే అమలు చేయాలని చెప్పటం కూడా బాధ్యతారాహిత్యమే, సరైన విధంగా అందించలేదు. రెండు ఉదాహరణలకి వివరణ మనం ముగించుకుందాం ఇది చెప్పేసి. ఇక్కడ ఎవరు వెళ్తారా స్వర్గానికి అంటే అల్లా అంటున్నాడు ఒకే మాట, మీలో మంచి పనులు చేసేవారెవరో పరీక్షించి చూద్దామనే నేను మానవ జీవితాన్ని మీకు ప్రసాదించాను. 22వ సూరాలు అనుకుంటా ఖురాన్లో చెప్పింది, మంచి పనులు చేసేవారు. నువ్వు నమాజ్ చేస్తున్నావు, మంచి పనులు చేయట్లేదు, నీకు నరకమే. తెలుసా ఈ విషయం? 5 సార్లు నమాజ్ చేస్తున్నావు, మంచి పనులు ఏమీ లేవు, నోరు తెరిస్తే అబద్ధాలు, అర్థమవుతుందా? భార్య నీ వల్ల సుఖం లేదు, భార్యకి సుఖం లేదు, తల్లిదండ్రులకు సుఖం లేదు, కానీ నువ్వు రోజు 5 సార్లు నమాజ్ చేస్తున్నావు. అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. నీ నమాజు పాపకార్యాల నుంచి నిన్ను రక్షిస్తుంది. నిన్ను నువ్వు సంస్కరించుకోకుండా, మంచి పనులు చేయకుండా నువ్వు ఎన్నిసార్లు నమాజ్ చేసినా అది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు. భక్తి అనేది కూడా అదే, భక్తి అన్నదే అనమాట. ఇక్కడ మంచి పనులు చేయండి, మంచి పనులు చేసేవారు దైవానికి భయపడుతూ చెడుకు దూరంగా ఉండేవారు స్వర్గానికి వెళ్తారు అని చెప్పి ఖురాన్లో 3-4 చోట్ల వివరంగా చెప్పడం జరిగింది. ఇక జమాతుల ప్రస్తావన ఇది రాలే, పలానా జమాత్ పోద్ది అని. కాబట్టి అల్లా మాటని ధిక్కరించిన కారణంగానే ఇప్పుడు మన మీదకి అల్లా శిక్ష వస్తుంది. ఎలా వస్తుంది?